హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీఎంకి విషాదం. మొత్తం పంతొమ్మిది కార్లు కాన్వాయ్లు కూడాను, సీఎం ప్రయాణిస్తున్న పంతొమ్మిది కార్లు కూడా బ్రేక్ డౌన్. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని షాకింగ్ ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ఆ రాష్ట్ర సీఎం మోహన్ యాదవ్ ప్రయాణిస్తున్న కాన్వాయ్లు మొత్తం పంతొమ్మిది వాహనాలు ఒక్కసారిగా బ్రేక్ డౌన్ కావడం కలకలం అయితే రేపింది. అయితే నిజంగాను ఒకేసారి అన్ని కార్లు కూడా పంతొమ్మిది కార్లు కూడా ఒకేసారి ఎలా బ్రేక్ డౌన్ అవుతాయి, దీని వెనక ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో కూడాను విచారించాల్సి ఉంది. అయితే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం ఓ కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉండడంతో రాష్ట్ర సీఎం అయిన మోహన్ యాదవ్ గారు గురువారం రాత్రి రోడ్డు మార్గాన రత్లాంకు బయలుదేరారు. ఈ క్రమంలోని మార్గ మధ్యంలోని ఓ ప్రైవేట్ బంక్ వద్ద సీఎం కాన్వాయ్లోని వాహనాలు డీజిల్ పోయించుకున్నాయి. ఆ తరువాత యథావిధిగాను ప్రయాణించడం కొనసాగించాయి. అయితే కొంత దూరం వెళ్ళిన తరువాత సీఎం కాన్వాయ్లోని వాహనాలు ఒకదానికొక తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోవడం స్టార్ట్ అయ్యింది. ఇలా మొత్తం సీఏ కాన్వాయ్లోని పంతొమ్మిది వాహనాలు ఒక్కసారిగా బ్రేక్ డౌన్ అయిపోయాయి. దీంతో ఏం జరిగిందో అర్థం కాక అయోమయంలో పడిపోయారు. కాన్వాయ్లకు డ్రైవ్ చేస్తున్న సిబ్బంది అయితే సీఎం కాన్వాయ్లోని వాహనాలు అన్ని కూడా రోడ్డు మీద ఆగిపోవడంతో రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో గమనించిన సిబ్బంది వాహనాలను చేతులతో తోస్తూ రోడ్డు పక్కకు తెచ్చారు. ఆ సమాచారం అందుకున్న అధికారులు వెంటనే ఇతర వాహనాలను తీసుకొచ్చి సీఎంని అయితే పంపించేశారు. ఆ తర్వాత వాహనాలు ఎందుకు బ్రేక్ డౌన్ అయ్యాయా అని దానికి పరిశీలించారు. అన్ని వాహనాలు ఒకేసారి ఆగిపోవడంతో అనుమానం వచ్చింది. అధికారులు డీజిల్ ట్యాంక్ ను ఓపెన్ చేసి చూస్తుండగా ట్యాంక్ లో ఉన్న డీజిల్ నీళ్లు పొరలైతే కనిపించడంతో అందులో ఉన్న డీజిల్ ను బయటకు తీసి చూశారు. ఆ డీజిల్లో సగానికి సగం నీరు ఉన్నట్లుగా గుర్తించారు. వెంటనే వాళ్ళు ఎక్కడైతే పెట్రోల్ పెంచుకున్నారో ఆ పంప్ దగ్గర వద్దకు వెళ్లి నిర్వాహకులను నిలదీశారు. అయితే తమ డీజిల్లో ఎలాంటి కల్తీ లేదని పెట్రోల్ బంక్ నిర్వాహకులు తెలిపారు. కానీ అక్కడ ఉన్న ఓ వ్యక్తి కానీ అక్కడ ఉన్న ఓ వ్యక్తి తన బాటిల్లో డీజిల్ పోయించుకున్నారు. అందులో నీటి పొరలను గుర్తించినట్లు తెలిపారు. దీంతో అధికారులు పెట్రోల్ బంక్లోని తనిఖీలు చేపట్టారు. కల్తీ నిర్వహణ అయితే కనుక బంకును సీజ్ చేసే అవకాశం కూడా ఉందని అధికారులు చెప్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.